This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners. Hi everyone, present నేను జగ్గంపేట మండలం కాట్రావులపల్లె గ్రామంలో ఉన్నాను, బాబీ డైరీ ఫామ్లో. ఒకసారి బ్రదర్ అడిగి అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాము. ఎన్ని గేదెలు ఉన్నాయి, ఎన్ని పాలిచ్చే గేదెలు ఉన్నాయి, ఎన్ని నిండు సూడి గేదెలు ఉన్నాయి, ప్రజెంట్ వర్షాకాలంలో గేదెల ధరలు పెరిగినాయా తగ్గినాయా, తగ్గితే ఎంత తగ్గిందో అడుగుదాము. బ్రదర్ ఒకసారి డీటెయిల్స్ మొత్తం చెప్పండి.
నమస్తే అన్న, ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వచ్చి బాబీ, మనది babi dairy farm. మన దగ్గర 365 రోజులు కూడా ప్యూర్ murrah గేదెలు, జాఫరాబాడి క్రాసు, Graded murrah, బన్నీ గేదెలు ఉంటాయన్న మన దగ్గర. మన దగ్గర ఉన్న క్వాలిటీలు చూడండి ఒకసారి. రేట్ల విషయం వచ్చన్న మన దగ్గర 95,000 నుంచి స్టార్టింగ్ అన్న. 95,000 నుంచి 1,50,000 1,60,000 దాకా ఉన్నాయి. గేదె క్వాలిటీని బట్టి డిఫరెన్స్ని బట్టి ఉంటుంది. మిల్క్కి గేదె రేట్కి సంబంధం ఉండదన్న. 1,50,000 గేదె 12-13 లీటర్లు అవ్వచ్చు, 1,10,000 గేదె 12-13 అవ్వచ్చు. ఏంటంటే దానికి డిఫరెన్స్ లాక్టేషన్ తేడా వస్తుంటుంది. మూడోది ఈత కానీ నాలుగో ఈత కానీ ఉన్నదనుకోండి గేది, అవి రేటు తగ్గుతూ ఉంటుంది. ఫస్ట్ are second లాక్టేషన్కి రేటు హెవీగా ఉంటుంది. ప్రతి ఒక్క రైతు కూడా కాల్ చేసి అన్న రేటుకి పాలకి కంపేర్ చేస్తున్నారు. రేటుకి పాలకి కంపేర్ లేదన్న. మన దగ్గర ఉన్న క్వాలిటీ చూడండి ఒకసారి.
ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కదా బ్రదర్, బాగా రేటు డిఫరెన్స్ ఎట్లుంది ఇప్పుడు?
ఇప్పుడు మొన్నటికి ఇప్పటికైతే సాల్తీ మీద వచ్చి 10,000 తగ్గిందన్న.
10,000 తగ్గింది.
10,000 తగ్గింది. ఇదిగో ఇది మొన్నటిదాకా 1,20,000 కట్ట అమ్మేవాళ్ళు, 1,15,000, ఇప్పుడైతే 95,000 1,00,000 రూపాయలు పడుతుంది ఇది.
లక్ష రూపాయలు పడుతుంది. ఇప్పుడు ఇట్లా నిండు చూడదు ఎవరు?
ఇంకా 10 డేస్ ఉందన్న డెలివరీ టైము.
10 డేస్ ఉంది.
10 డేస్ ఉంది. ఉదయం 6 సాయంత్రం 6 అవుద్ది, 12 లీటర్లు అవుద్ది.
చూసుకోవచ్చు. ఈ గేదెకు 10 రోజులు టైం ఉందంటే 10 డేస్ టైం ఉందనేసి చెప్తున్నారు. క్వాలిటీ కూడా చూడొచ్చు. ఎన్ని వచ్చు బ్రదర్ అందాజుగా పాలు నీ అంచనా ప్రకారం?
డైలీ మీద 12 లీటర్లు అవుద్ది అన్న ఇది.
12 6 6.
కింద అట్టర్ క్వాలిటీ కూడా చూడండి, అది కింద గదిలేయడం కానీ క్వాలిటీ కానీ మంచిది.
ఓకే. ఎన్నో అయితే గేదె ఉంటుంది?
సెకండ్ అన్న ఈ లూజ్ అంతా చెయ్యాలి.
సెకండ్ లాక్టేషన్. చూడొచ్చు, ఇది రెండో అయితే గేదె అనేసి చెప్తున్నారు. ఫిక్స్ అయితే ఏముండదు, మాట్లాడుకోవచ్చు ఇక్కడ వచ్చి చెక్ చేసుకొని. బ్రదర్ పాడి గేదెలకైతే ఎన్ని పూటలు ఇక్కడ పాలు చూసుకోవచ్చు? అకామిడేషన్ ఎట్లా ఉంటుంది?
2-3 పూటలు పాలు చూసుకోమంటామన్నా. ఒకవేళ తీసుకెళ్ళాక కూడా ఏమైనా తేడా వచ్చిందనుకోండి, ఇప్పుడు ఇక్కడ చూసుకుని ఒక 5-6 లీటర్లు చూసుకున్నారనుకోండి పాలు, అక్కడికి వెళ్ళాక కనీసం 3, 3.5 పిండుతుంది అనుకోండి, మళ్ళీ రిటర్న్ చేసుకొచ్చామంటాం. అంటే బాగా డిఫరెన్స్ వస్తుంది కదా.
ఓకే.
1 లీటర్ హాఫ్ లీటర్ అనుకోండి, ఏ రైతు ఇబ్బంది పడ్డావు. ఇప్పుడు బాగా తేడా వచ్చిందనుకోండి, వేసుకొచ్చామని వేరే గేదె మార్చేయడం జరుగుతుంది అన్న.
బ్రదర్ ఇక్కడ కొంతమంది రైతులు ఏమంటారంటే ఇక్కడ గేదెలు తీసుకుపోయేంత వరకే వీళ్ళు ఉంటారు, కానీ గేదెలు తీసుకుపోయిన తర్వాత వీళ్ళు కాల్ లిఫ్ట్ చేయరు, సరిగా రెస్పాన్స్ ఇయ్యరు అలా అనేసి ఒక అంటుంటారు. అది ఎంతవరకు నిజం బ్రదర్?
అదేం కాదన్న, ఏడు బ్రోకర్ అయితే ఆయాలతో పోతాడు. ఇప్పుడు కస్టమర్ కొంటాడు, కాల్ లిఫ్ట్ చేయలేదు, మళ్ళీ పని కట్టుకొని వస్తే మనం ఎక్కడ పోతాం? ఈ షెడ్డు ఈ గేదెలో తీసుకుని మనం వెళ్ళిపోలేం కదా.
అవునులే.
అది బ్రోకర్కి డైరెక్ట్ షెడ్ ఉన్నవాడికి అది తేడా ఉంటుంది.
సో ఎవరైతే డైరెక్ట్ రమ్మంటున్నారు అంతే కదా ఎవరు?
ప్రతి ఎవరి షెడ్ దగ్గరికి వెళ్ళినా ఓన్గా ఇండివిజువల్గా ఎవరికి ఉంటుందో షెడ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోమని చెప్తామన్నా. నా దగ్గరికి ఏమన్నా ఇంకొకరి దగ్గరికి ఏమన్నా ఎవరన్నా డైరీ షెడ్ ఉందా లేదా, వాళ్ళ దగ్గర గేదెలు ఉన్నాయా లేదా చూసుకొని వెళ్ళమని చెప్తున్నాం.
నెక్స్ట్ ఈ గేదె గురించి చెప్పండి బ్రదర్.
ఇదిగో అన్న, ఇది murrah ప్యూర్ బాగా హెవీ సైజ్. ఈ గేదె సైజ్ చూడండి,
ఎన్ని అయితే గేదె ఉంటుంది బ్రదర్?
ఇది థర్డ్ అన్న. ఇప్పుడు ఈంతే థర్డ్.
థర్డ్. అన్నీ కూడా రెండు మూడేనా ఇక్కడ ఉండేది?
మన డైరీకి ఏంటంటే అన్న తొలిపైని ప్రిఫరెన్స్ ఇవ్వం, ఎప్పుడు కూడా రెండో ఈత మూడో ఈత తీసుకోమని చెప్తాం. అంటే మిల్క్ బాగా ఇస్తాయి, రైతుకి ఇబ్బంది ఉండదు.
అవునులే.
తొలిపేలు అయితే అనుకోండి పొదుగు వాపు రావటం అవన్నీ ఇబ్బంది కదా అని తొలిపేలని ప్రిఫరెన్స్ చెయ్యం.
ఎన్ని అయితే ఉంటుంది బ్రదర్?
ఇది మూడో ఈత అన్న ఇప్పుడు ఇంతేని.
మూడో ఈత.
దీనికి ఇంకా ఒక వారం ఉంది డెలివరీ టైము.
ఓకే.
ఇది 18 లీటర్లు మిల్క్ కెపాసిటీ గేదన్న ఇది.
Capacity 18 litres capacity. Udder చూసుకోవచ్చు, హెవీ సైజ్ అడ్డర్ ఉంది. రేట్ ఎంత పడుతుంది బ్రదర్?
ఇదైతే 1,30,000 పడుతుంది అన్న ఇది.
1,30,000 పడుతుంది.
అది
చెప్పడం అయితే 1,30,000 చెప్తున్నారు. గేదె హెవీ సైజ్ ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మినీ జాతి గేదె.
మిన్నీ అన్న ఇది.
మినీ రేర్గా వస్తుంటాయి బ్రదర్ మినీలు ఎప్పుడన్నా?
లేదన్న, ఇవే 100 గేదెల్లో 1-2 ఉంటాయి. అంటే గేదెలు ఉంటాయండి. మిన్నీ ఒరిజినల్ క్వాలిటీ ఏంటంటే ఈ కొమ్ములు ఊగాల.
మినీ అయితే ఎప్పుడైనా సరే ఎవరికైనా సరే ఇక్కడ కొమ్ములు అయితే ఊగాలి. రెండు కొమ్ములు ఇవి చూడొచ్చు, కొమ్ములు ఊగుతున్నాయి.
ఇగోండి ఈ కొమ్ములు ఊగితేన్న ఒరిజినల్ బ్రీడ్ అది. అంటే చాలా మటుకి వీటిల్లో 10% ఉంటాయి. ఆ 10%లో కూడా ఈ కొమ్ములు ఊగవు. అది ఆ రైతు చూసుకుని తీసుకోవాల్సింది ఏంటంటే నేను ఆ కొమ్ములు ఊగుతున్నాయా లేదా, అది ఒరిజినల్ బ్రీడే కాదా అది చూసుకుని తీసుకోమనండి.
ఓకే. ఎంత పడుతుంది బ్రదర్ ఇది? ఎన్నో ఈత గేదె?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న ఇది.
Second lactation.
దీని అట్ర చూడండి, ఇదిగో ఇది ఇంకా 10 డేస్ ఉంది డెలివరీ టైము. ఇదైతే 17 లీటర్లు అవుతుందన్న ఇది.
ఓకే. 17 లీటర్స్ కెపాసిటీ గల గేదె అనేసి చెప్తున్నారు. Mini breed buffalo, Heavy size ఉంది గేదె కూడా.
బాగా heavy size.
ఎంత చెప్తున్నారు బ్రదర్ రేట్ ఇది?
ఇదైతే 1,30,000 పడుతుంది అన్న ఇది.
1,30,000, 1,30,000 చెప్తున్నారు. మినీ జాతి గేదె. నెక్స్ట్ ఇది చూసుకోవచ్చు.
ఇదిగో ఇది బన్నీ అన్న.
బన్నీనా? బన్నీ బ్రదర్? బన్నీ గేదె.
దీని అట్ర చూడండి అన్న.
ఆర్డర్ హెవీ ఉంది ఇది అయితే. ఎంత టైం ఉంది? ఒక నాకు ఒక 2 రోజులు 3 రోజులు పడుతుంది, 3-4 రోజులు, వారం ఉందా?
ఇంకా వారం ఉందన్న దాని టైము.
ఓకే.
ఇంకా వారం రోజులు ఉందంటే ఇంకా ఎంత అట్ర వచ్చేద్దో చూడండి దీనికి. వెనక నుంచి ఎదరికి అలాగ ఉంటుంది దీని అట్ర.
చూసుకోవచ్చు, హెవీ ఆర్డర్ ఉంది. ఎక్స్పెక్టేషన్ ఎంత బ్రదర్ దీని పాలు ఎన్ని ఇవ్వచ్చు?
ఇది 17 లీటర్లు అవుద్ది అన్న. చూడండి దీని కింద లైన్ కొని పొదుగు గదులేయడం, రొమ్ములు కూడా మెత్తగా ఉంటాయి దీనికి. ఈ పాలనరాలు చూడండి, గేదెకి ఎంతసేపు కూడా ఈ అట్ర ఉండాలి, ఈ పాలనరం ఉండాలి.
లైన్ ఉంది. ఎంత పడుతుంది బ్రదర్ ఇది రేటు?
ఇదైతే 1,25,000 పడుతుంది అన్న ఇది.
1,20,000, 1,25,000 చెప్తున్నారు. చూసుకోవచ్చు గేదె. Banni breed buffalo.
Original breed అన్న ఇది. ఇంకా బన్నీలే ఇంకా 100% 100% అది. ఇంకా
నిండు సుడి గేదె.
ఇంకా 1 వీక్ ఉంది డెలివరీ టైము. ఇదిగోండి ఇది ముర్రాయే. ఇది ఇంకా 10 రోజులు ఉంది, 10 డేస్ ఉందన్న.
10 డేస్ టైం ఉంది.
ఇది 18 లీటర్లు అవుద్ది.
18 litres capacity.
ఇది ఎంత పడుతుంది బ్రదర్ రేటు?
ఇది 1,35,000 పడుతుంది అన్న.
1,35,000.
అంటే ఇయ్యే గేదెలు ఒక 20 రోజుల ముందు అయితే 1,50,000, 1,45,000 ఆ రేంజ్లో ఏమో. ఇప్పుడు ఏంటంటే తగ్గుతున్న కాలాన్ని బట్టి కూడా రేట్లు మారుతాయి అన్న,
అవునులే. సో ఇప్పుడు ఏంది వానకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఒక 10,000 అయితే డిఫరెన్స్ వచ్చింది గేదె మీద.
డిఫరెన్స్ ఉందన్న. ఇది ముర్రాయే.
ఇది చాలా హెవీ సైజ్ ఉంది గేదె, అన్ని దాంట్లకంటే ఇది ఎక్కువ హెవీ ఉంది, చూసుకోవచ్చు. ఎన్ని వచ్చు బ్రదర్ ఇది పాలు? ఎన్ని అవుతుంది గేదె అంటే?
ఇది 18 లీటర్లు వద్దన్న. ఇది సెకండ్ లాక్టేషన్. ఇది బాగా హెవీ సైజ్, ఇంకా మన షెడ్లో అన్నట్లోకి బాగా హెవీ సైజ్ ఇది.
18 లీటర్, 18 లీటర్స్ కెపాసిటీ గల buffalo అనేసి చెప్తున్నారు. అడ్డర్ కూడా చూసుకోవచ్చు మీరు.
ఇంక ఇది 20 రోజులు ఉందన్న టైము, 20 డేస్ ఉంది.
20 డేస్ ఉంది, చూసుకోవచ్చు. ఎంత పడుతుంది బ్రదర్ రేట్ ఫైనల్?
ఇదైతే 1,50,000 పడుతుంది అన్న.
1,50,000 చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ ఎట్లుంటుంది బ్రదర్ ఇక్కడ గేదెలు కొంటే?
3 కనుక తీసుకుంటే కనుక డీజిల్ నిమిత్తం ఇవ్వాలన్నా 1 నుంచి 3 లోపు తీసుకుంటే డీజిల్ నిమిత్తం రైతు పెట్టుకోవాలి. 4 కానీ 5 కానీ తీసుకుంటే కనుక ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అన్న. ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎక్కడికైనా ఉండటానికి రూమ్కి కానీ ఫుడ్ అకామిడేషన్ కానీ అంత మందే.
ఓకే
ఆయన 2 రోజులు ఉండవండి, 3 రోజులు ఉండవని, ఎన్నాళ్ళు ఉన్నా అన్నీ మనమే అవైలబుల్ చేస్తామన్న.
ఓకే.
మన దగ్గర ఈ గిరా ఒకటి ఉంది,
గిర్రావు అమ్మకానికి ఉంది, చూసుకోవచ్చు.
రేర్గా వస్తుంది అన్న, ఒరిజినల్ బ్రీడ్.
ప్యూర్ గిర్రావు. ఎట్లా బ్రదర్ నిండు సుడే పాడిది అది?
నిన్ను చూడదన్న, ఇంకా 1 వీక్ ఉంది డెలివరీ టైము.
ఓకే, 1 వీక్ ఉంది. హెవీ సైజ్ అడ్డర్ ఉంది, అడ్డర్ కూడా చూపిస్తాను. ఎన్ని అయితే ఉంటుంది బ్రదర్?
సెకండ్ అన్న ఇది 6 teeth, 6 పళ్ళు వేసింది ఇది.
సెకండ్. కొంచెం ఈ బర్రెని ఇట్లా కొట్టవా, చూసుకోవచ్చు. ఆవు బయట తీస్తావా?
బయట దీనన్న
బయట చూద్దాము. ఆవు ఇది రెండో ఈత ఆవు అనేసి చెప్తున్నారు. ఫస్ట్ ఈతలో ఎన్ని ఇచ్చిందంట బ్రదర్ అది?
9 9 18 రేట్లు అయిందన్న ఇది ఫస్ట్ ఈతలోని.
ఫస్ట్ ఈతలో. ఇప్పుడు ఈత ఇది రెండో ఈత, రెడీ టు డెలివరీ, రెడీగా ఉంది డెలివరీకి. రేట్ ఎంత చెప్తున్నావు బ్రదర్?
నేను తీయలేదన్న.
రేట్ ఎంత?
ఇదన్నా ఇది చెప్పడం అయితే మేము 1,10,000 చెప్తాం, 85,000 పడుతుంది అన్న ఇది ఫైనల్గా.
ఫైనల్గా చెప్పడం అయితే 1,00,000 చెప్తున్నారు. ఫైనల్ రేట్ వచ్చేసి ఇచ్చే రేట్ వచ్చేసి 85,000 పడుతుందని బ్రదర్ అయితే చెప్తున్నారు.
కుదురు కూడా అసలు ఏయ్
ఏమనట్లేదు అసలు, తనను కూడా తనట్లేదు. మామూలుగా అయితే కొంచెం కొన్ని ఆవులు అయితే తంతుంటాయి, కొన్ని కూర్చొని ఇవ్వవు. కొన్ని దాంట్లో గిర్రావులకు తాళ్ళు కట్టి వెనకాల కాళ్ళకు చూస్తుంటారు.
అంటే అన్న అవి కుదురులే అన్న వాటికి వేసుకుంటారు. ఇది కుదురు ఎలా ఉందో చూసారు కదా మీ ఎదురుకుంటారే.
అవును, ఇప్పుడు ఏమనట్లేదు. పొదుగు మీద చేయి పెట్టినా చూడండి, మీరు కూడా చూసుకోవచ్చు, అసలు ఏమనట్లేదు.
ఇదిగో వెనక నుంచి ముందు నుంచి కూడా ఏమంది ఇది. కింద అట్టర్ క్వాలిటీ కూడా చూడండి అన్న ఏ విధంగా ఉందో. గిరికి ఒరిజినల్ బ్రీడ్కి ఏంటంటే ఆ రొమ్ము, ఈ బొడ్డు ఉండాలన్న బ్రీడ్కి, ఈ చెవులు
ఓకే.
గిరికి ఉండవలసిన లక్షణాలు ఇవి.
అంటే ఈ మధ్య తెప్పియట్లే కదా బ్రదర్ ఆవులు, ఇది ఒక్కటి.
అలా కదన్న, అంటే ఇది మనకు అరుదుగా ఉంది, క్వాలిటీ నెంబర్ 1గా ఉందని దీన్ని తీసుకొచ్చాం, లేకపోతే ఇది కూడా తెప్పించకపోదాం.
ఓకే ఓకే.
క్వాలిటీ ఉంటే ఎక్కడైనా అమ్ముద్ది కదా.
అవును.
ఏయ్
ఎట్లా పోతే ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కదా, ఇప్పుడు ఎట్లున్నాయి బేరాలు? ఎట్లున్నాయి? బాగానే వస్తున్నారా జనాలు కొనడానికి?
పర్వాలేదన్న.
పర్వాలేదు.
బ్రీడ్గా ఇచ్చి మనం ఇచ్చిన గేదెలు ఎక్కడికి వెళ్ళినా సక్సెస్ అయితే కస్టమర్ మనల్ని ఎందుకు మర్చిపోతాడన్న.
అవును, వాళ్ళే రెండోసారి వస్తుంటారు, మూడోసారి వస్తుంటారు.
అది మనకి 2-3 సార్లు వచ్చే వాళ్ళు కూడా బాగా వస్తున్నారు వాళ్ళు.
సో చూసుకోవచ్చు, ఎవరికైనా సరే మీకు murrah జాతి గేదెలు, గ్రేడ్ murrah జాతి గేదెలు, జాఫరాబాద్ క్రాస్ గేదెలు, బన్నీ గేదెలు. ప్రజెంట్ అయితే ఒక మినీ జాతి గేదె కూడా ఉంది. మీరు ఆల్రెడీ చూశారు కదా, ఏవి కావాలనుకున్నా కానీ మీకు స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకుని పాడి గేదెలకైతే మీరు 2 లేదా 3 పూటలు ఇక్కడ ఉండి పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు. నిండు సూడి గేదెలకు కూడా వీళ్ళు గ్యారంటీ ఇస్తారు. ట్రాన్స్పోర్ట్ అయితే మీకు 2 లేదా 3 గేదెలు కూడా డీజిల్ నిమిత్తం అమౌంట్, అంతకంటే ఎక్కువ గేదెలు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అనేసి బాబీ బ్రదర్ అయితే చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. Thank you.